నమస్తే TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని స్థానిక కళాశ బస్తీలోని ఆర్యవైశ్య సత్రం నందు ఇల్లందు మండల మరియు పట్టణ యువజన మహిళా విభాగానికి సంబంధించిన ప్రమాణ స్వీకారోత్సవం గౌరవ అతిథి మరియు ప్రమాణ స్వీకారార్థ చారుగుల్ల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇల్లందు పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు అరవపల్లి రాధాకృష్ణ మరియు ఇల్లందు మండల అధ్యక్షులు పోదుటూరు నాగేశ్వరరావులను పూల బొకేలతో శాల్వాలతో కప్పి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమం కొరకై గత వారం రోజుల నుంచి శ్రమిస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసి వారిని అభినందించిన రాజకీయ నాయకులకు, పుర ప్రముఖులకు, వ్యాపారస్తులకు, జిల్లా కమిటీకి మరియు ఈ కార్యక్రమంలో హాజరైన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. మాపై నమ్మకంతో అత్యధిక మెజార్టీతో గెలిపించి ఏకగ్రీవంగా మమ్మల్ని ఎన్నుకున్నందుకు గాను ఈ సంఘాన్ని మరింత ఐక్యతగా ముందుకు తీసుకెళ్లి ఆర్యవైశ్యుల అభ్యున్నతికి కృషి చేస్తామని, ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకాలు అన్నిటినీ ప్రతి ఒక్కరికి అందేలా కృషి చేస్తానని, ఈ 2 సంవత్సరాల కాల వ్యవధిలో కమిటీలన్నీ కలిసికట్టుగా పనిచేస్తూ ఆర్యవైశ్యుల ఐక్యతకు, అభ్యున్నతికి సాయశక్తులకు కృషి చేస్తానని వారన్నారు. ఈ సందర్భంగా వారు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా ఇల్లందు మున్సిపల్ చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వరరావు మరియు ఆర్యవైశ్య కమిటీ సభ్యులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రాబోయే 2 సంవత్సరాలు నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు వివాహపరంగా, వైద్యపరంగా, విద్యపరంగా వారికి మా వంతు సంపూర్ణ సహాయ సహకారాలు అందజేస్తానని ప్రమాణం చేస్తున్నాను. తెలంగాణ ఆర్యవైశ్య రాబోయే 2 సంవత్సరాలు నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని, వివిధ ఆర్యవైశ్యులకు వివాహపరంగా, వైద్యపరంగా, విద్యపరంగా వారికి మా సంపూర్ణ సహాయ సహకారం అందజేస్తానని, ఆదుకుంటానని వాసవిమాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి బద్ధుడనై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఈ క్షణం నుంచి మీరంతా కూడా రమేష్ మండలానికి.
సత్రం అయితే ఉంది. భవిష్యత్తులో ఒక కళ్యాణ మండపం లాంటిది కట్టుకోవాలన్న ప్లేస్ కావాలని, అదేవిధంగా పెద్దలు కనకయ్య గారు ఉన్నట్లయితే దానికి కూడా మేము మాట్లాడే, ఎందుకంటే మాకన్నా పెద్దవారు కూడా ఉన్నారు కాబట్టి వారి ఆధ్వర్యంలో 100% మీరు కోరుకున్నటువంటి కోరికలు నెరవేరే విధంగా మేము ముందుకు పోతామని చెప్పేసి తెలియజేస్తాం. కాబట్టి ఇక్కడే నా ఒకటే కోరిక, మీ యొక్క సంఘంలో రాజకీయ ప్రవేశం కానీ రాజకీయ నాయకుల యొక్క మీకు ఏదే దాంట్లో కూడా ఎక్కడ కూడా ఇన్వాల్వ్ కావాలని చెప్పి మాత్రం మేము తెలియజేస్తా ఉన్నాం. అది ఓన్లీ మరి ఎందుకంటే కొంతకాల ఊహాగానాలు ఉన్నాయి కాబట్టి ఆ ఊహాగానాలు దూరంగా ఉండాలని. వీళ్ళిద్దరు కూడా సర్వీస్ చేయడంలో ఎంతో ముందున్నారు. ఇప్పుడే గతంలో చెప్పారు, పేదవారు కనుక ఎవరైనా ఉన్నా చదువు కోసం ఆర్కే గారు ఉన్నారు, ఆర్థిక సహాయం చేయడానికి నగేష్ గారు ఉన్నారు. వీరిద్దరి కనుక ముందుకు పోతే ఖచ్చితంగా పేద బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో ఆర్యవైశ్య సంఘంతో పాటు మిగతా కులాల్లో కూడా వారు సహాయం చేస్తున్నారు. భవిష్యత్తులో కూడా సహాయం చేసే విధంగా ఆ దేవుడు వారి మీద మంచి కన్నేయాలని చెప్పి కోరుకుంటూ చాలా సంతోషం. ఖచ్చితంగా మళ్ళొక్కసారి నేను చెప్తా ఉన్నాను, మీ అందరి ఆశీర్వాదంతో ఇల్లందు మున్సిపాలిటీని 4 సార్లు రాష్ట్ర స్థాయిలో, ఒకసారి జాతీయ స్థాయి దాకా చేసుకోవడానికి మీ సహకారం ఉంది. భవిష్యత్తులో కూడా మీ అందరి ఆశీస్సులు, మీ అందరి సహాయ సహకారాలు వెన్నంటి ఉండాలని, ఎవరికి ఎక్కడ ఇబ్బంది కలిగినా ముందుంటామని చెప్పి తెలియజేస్తూ ప్రత్యేకంగా నన్ను ఆహ్వానించారు ఈ కార్యక్రమానికి మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేసిన ఎంతో గొప్పగా, ఎందుకంటే మన సోదరులు ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేయడం, వారి కార్యక్రమాలు చేయడం బాగానే ఉంది, కానీ మహిళా సోదరి వాళ్ళు కూడా ఈ రోజు అంతమంది ఒకేసారి ప్రమాణ స్వీకారం చేసి మీరు కాదు మీ వెంట మేము కూడా సర్వీస్ చేస్తామని చెప్పి ముందుకు వచ్చినటువంటి సోదరి మనందరికీ కూడా, ఎందుకంటే వారు ముందుంటే సమాజం మొత్తం కూడా ప్రపంచం ముందుకు పోతా ఉంది కాబట్టి వారికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ సంఘంలో మా పాత్ర మాత్రం ఏమీ లేదని మరొక్కసారి తెలియజేసుకుంటూ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు స్థానిక కలాసి బస్తీలోని ఆర్యవైశ్య సత్రం నందు ఇల్లెందు మండల పట్టణ యువజన మహిళా విభాగం సంబంధించినటువంటి ప్రమాణ స్వీకారోత్సవం ఎంతో ఘనంగా నిర్వహించబడింది. దీనికి ఉదయం నుంచి కూడా గత వారం రోజుల నుంచి కూడా ఎంతో మంది శ్రమిస్తూ ఈ కార్యక్రమం విజయవంతంలో పాల్పంచుకోవడం జరిగింది. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసి మమ్మల్ని అభినందించి ఆశీర్వదించినటువంటి ప్రతి ఒక్కళ్ళకి, రాజకీయ నాయకులకు, పుర ప్రముఖులకు, వ్యాపారస్తులకు, జిల్లా కార్యవర్గ సభ్యులకు, జిల్లా కమిటీకి, రాష్ట్ర నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, సంఘాన్ని మరింత ఐక్యతగా ముందుకు తీసుకువెళ్ళి ఆర్యవైశ్యుల అభ్యున్నతి కృషి చేస్తాం. ప్రభుత్వం నుంచి అందే పథకాలన్నింటినీ కూడా వాళ్ళకి అందే విధంగా ముందుకెళ్తామని చెప్పేసి ఆర్యవైశ్యుల అభ్యున్నతికి, ఐక్యతకు ఈ 2 సంవత్సరాలు పనిచేసేటువంటి మా కమిటీలన్నీ కృషి చేస్తాయని చెప్పేసి సవినయంగా తెలియజేసుకుంటూ జై వాసవి, జై ఆర్యవైశ్య.
ఇల్లందు మండల ఆర్యవైశ్య మిత్రులకు పేరు పేరున నమస్కారములు. ఈరోజు జరిగిన మండల పట్టణ కమిటీ, మహిళా సంఘం, యువజన సంఘం కమిటీల ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన ప్రతి ఒక్క ఆర్యవైశ్య కుటుంబ సభ్యుడికి మరొక్కసారి నమస్కారాలు. ఇంతటి మనకు తీసుకోవచ్చు. ఇక్కడికి విచ్చేసిన మా